హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఈరోజు అయితే అండి బోన్లెస్ చికెన్ పచ్చడి అండి. చాలా ఈజీగా ఎవరైనా పట్టుకునేలాగండి, ఈజీగా పక్కా కొలతలతో మీకు చెప్తున్నానండి. ఎవరైనా చేసుకోవచ్చు. దానికి కావాల్సిన ముందుగా 2 కేజీలన్నర చికెన్ తీసుకున్నానండి. బోన్లెస్, ఓన్లీ బోన్లెస్ చికెన్ అండి. దానికి కావాల్సినవి ఇదిగోండి, ఒక 5 చెక్క తీసుకున్నానండి, ఒక 7 లవం మొగ్గలు తీసుకున్నానండి, ఒక 8 అయితేనేమో యాలకులు తీసుకున్నానండి, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు, 4 స్పూన్లు కారం. మీరు ఎక్కువ తింటే కనుక ఇంకొంచెం వేసుకోండి, ఒక స్పూను అర స్పూను. 4 స్పూన్లు మామూలుగా గల్లుప్పు తీసుకున్నానండి, టేస్ట్ బాగుంటుందని. 4 స్పూన్లు ఏమో ధనియాలు తీసుకున్నానండి. ఇదిగో మనం వాడే ఆయిల్ కూడా అండి, కర్నూలు ఆయిల్ అండి. మనం ఏ దేనిలో వాడినా ఇదే వాడుతున్నామండి. ఇప్పుడు వాటిలన్నిటినండి ఇలా బాండీ పెట్టుకుని వేయించుకుందామండి. మసాలాలు, పొడి మసాలా కావాల్సినవన్నీ. ఇవన్నీ చక్కగా అండి పొడి చేసేసుకుందాము. చక్కగా ఇలాగ ద్వారగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి ఎప్పుడైనా. చక్కగా పై పైన మాడిపోకుండా లోపల నుంచి చక్కగా తేమంతా లాక్కుని చక్కగా వేగుతాయండి ఇవి. ఇలా వేగినాయి కదండి, ఇంకా చాలండి. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం, పొడి చేసి. ఇప్పుడు కళాయి పెట్టుకుందాం అండి చికెన్కి. 1 కేజీ ఆయిల్ అయితే తీసుకున్నానండి. నూనె అయితే వేడయ్యింది. ఇప్పుడు దానిలోకి డైరెక్ట్గా ఇగోండి ఇలా చికెన్ వేసేస్తున్నాను. దీన్ని స్లోగా సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకుందామండి. ఒకసారి కిందకి పైకి ఇలా అనుకుందామండి. నిదానంగా ముక్కలు అవ్వకుండా చక్కగా తిప్పుకోవాలండి. ఒక కచ్చబిచ్చగా తిప్పుకుంటే ముక్క చెదిరిపోద్ది. అలా కాకుండా ముక్కలు చక్కగా నిదానంగా తిప్పుకోవాలి. దీనిలో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి.
ఒక 4 స్పూన్లు ముక్కకి ఉప్పు పట్టడానికండి 4 స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. ముక్క అయితే అండి సిమ్లో నిదానంగా చక్కగా ఉడుకుతుందండి. ఉప్పు పసుపు అంతా కలిపి చక్కగా తీసుకుంటుందండి. చక్కగా ఇలా ముక్క చెదిరిపోకుండా చక్కగా ఇలా చేసుకోవాలండి. ఇంకా ముక్క అసలు చికెన్లో ఎక్కడ కూడా చెదిరిపోదు, ఇలా ముందులోనే జాగ్రత్తగా తిప్పుకుంటే. చికెన్ అయితే అండి ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే దానికి కావాల్సిన అల్లం పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముక్క అయితే ఇలా ఫ్రై అయితే చాలండి. మరీ ఎక్కువ వేపుకున్నా డ్రైగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది ముక్క. అందుకని ఇలా ఫ్రై చేసుకుంటే ఇదిగోండి ముక్క చూడండి లోపల ఎలా ఉంటుందో, అదిగోండి ఇలా చాలు మనకి. ఇప్పుడు దీనిలోనే అల్లం పేస్ట్ అవి వేసుకుందాం. దాదాపు ఒక 100 గ్రాముల వరకు వేస్తున్నానండి అల్లము, అంటే ఒక 4 స్పూన్లు వేస్తాను. అల్లం కూడా అండి చక్కగా ఈ ముక్కలకు పట్టేలాగా స్లోగా పెట్టి వేయించుకుందామండి. విడిగా అయితే ఇంకా ముక్కలు తీయట్లేదు, దీనిలోనే వేసేసి మొత్తంగా కలిపేస్తున్నాను. చాలా ఈజీ అంటే ఈజీ, అయితే కొంచెం టైం పట్టుద్ది, కానీ ప్రాసెస్ అయితే ఈజీగానే ఉంటుందండి చేసుకునే విధానం. 2 కేజీలే పట్టుకోవాలనేమో కాదండి, పిల్లలకి అప్పటికప్పుడు కావాలన్నా ఒక అర కేజీ, ఒక పావు కేజీ అలాగైనా మనం రెడీగా చేసేసుకోవచ్చండి అప్పటికప్పుడు. ఇదేం పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు. పిల్లలు ఇష్టంగా కూడా తింటారు, ఇష్టపడతారు కూడా. మా బాబుకి అయితే చాలా ఇష్టం చికెన్ అంటే.
పచ్చడి అయితే దగ్గరకు వచ్చేసిందండి, అయిపోవచ్చింది. కొంచెం గరం మసాలాలు, పొడి మసాలా వేసుకుని దింపేసి వేడి వేడి అన్నంలో తింటే అప్పుడు తర్వాత చెప్తాను అది కూడా మీకు. ఇప్పుడు మనం ఇందాక చూపించిన విధంగా అండి గరం మసాలా వేసేస్తున్నామండి మనం ఒక 4 స్పూన్లు. అల్లం పేస్టు ఎప్పుడైనా అండి ఇదిగోండి ఇలా గోల్డ్ కలర్లోకి రావాలండి. ఎప్పుడు కూడా తొందరపడి తీసుకోకూడదు. అల్లం పేస్ట్ మనకు ఆ గోల్డ్ కలర్లోకి వస్తే ఏమైందంటే అండి పచ్చడి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. అందుకనే అది కూడా చక్కగా వేయించుకోవాలి అల్లం పేస్టు. లేదు ఇలా అవ్వలేదు అనుకోండి, చిన్న కళాయే పెట్టుకున్నారనుకోండి, అప్పుడు ముక్కలు మనం చూపించిన విధంగా అప్పుడు వేగిన తర్వాత దాన్ని తీసేసి పక్కన పెట్టుకుని అప్పుడు అల్లం పేస్ట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి, అలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేద్దామండి దీనిలో. మీ ఇష్టమండి, మీకు నచ్చితే కరివేపాకు వేసుకోండి, లేదంటే పక్కన పెట్టేయండి. చూసారా, కరివేపాకు కూడా చిటపట్ల చిటపట్ల ఆడాలండి, ఏకుండా తీయకూడదు. పచ్చడి నిల్వ ఉండాలంటే అన్నీ కూడా నూనెలో ఏగిపోయి ఉండాలి చక్కగా. ఏది తొందరపాటు నిర్ణయం తీసినా పచ్చడి పాడైపోద్ది. అన్ని రోజులు ఉండదులే అండి, కాకపోతే టేస్ట్ బాగుండాలిగా, స్మెల్ బాగుండాలి కదా, అందుకని చిటపట్లాడితే డ్రై అయిపోవాలి ఆకంతా, మనకు తెలిసిపోద్ది. ఇప్పుడు దీనిలోనేనండి సిమ్లో పెట్టి కారం ఎప్పుడైనా వేసుకోండి, హైలో పెట్టి మాత్రం ఎప్పుడు వేయొద్దండి కారము. చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, అయ్యే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఇదిగోండి, మీరు మంట తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, నేనైతే ఒక 4 స్పూన్లు వేస్తాను. 4 స్పూన్లు వేసాను కదండి, దీన్ని కూడా కలిపేసుకుందాం. ఎప్పుడైనా అండి ఇదంతా అయిపోయిన తర్వాత మనకు ఎలా తెలుసుద్ది అంటే తేమంతా లాగేసుకుందని. ఇదిగోండి ఇలా బుడగలు వస్తుంది కదండి, అప్పుడు మనకంతా చక్కగా రెడీ అయిపోయిందని దాని అర్థం అండి. పచ్చడి అయితే అయిపోయిందండి, అయిపోయింది. దాన్ని తీసుకొచ్చేసి ఆరబెట్టేసామండి, చల్లగా అయిపోయింది. బాగంటే బాగా చల్లగా అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇక లాస్ట్లో ఇదే, ఇంకా లాస్ట్ రుచికి వచ్చేది కూడా ఇదే నిమ్మకాయేనండి. కొంతమంది ఏమో వెనిగర్ వేసుకుంటారు, కొంతమంది నిమ్మ ఉప్పు వేసుకుంటారు. మేమైతే న్యాచురల్గా ఆరోగ్యకరమైన నిమ్మకాయ వేస్తున్నానండి. అయితే కేజీకి చిన్న కాయలు అయితే 5 వేసుకుంటారండి, పెద్ద కాయలు అయితే 4 వేసుకుంటారు. నేనైతే 2 కేజీలున్నర కాబట్టి అండి నేను 8 కాయలు పెద్ద కాయలు వేస్తున్నానండి. దీనిలోనే పిండేస్తాను. ఇంకా టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. 2 కేజీలు కదా, మరి 2 కేజీలున్నర కదా, పెద్ద కాయలే తీసుకున్నానండి. మీకు ఇంకా పులుపు కావాలంటే ఒక కాయ ఎక్స్ట్రా వేసుకోండి, అది మీ ఇష్టం. లేదు తగ్గించుకోవాలన్నా ఇదేనండి పచ్చడికి టేస్ట్ అయితే లాస్ట్లో తింటే ఉంటుందండి. బబ్బబ్బబ్బ, చూస్తే నోట్లో నీళ్ళు లాలాజలం ఊరిపోతుంది కదండి. మరి త్వరగా ఆర్డర్ పెట్టుకోండి మీరు కూడా కావాల్సినప్పుడు. సదా ఎప్పుడు మీకు దగ్గరలో అందుబాటులో ఉంటాం. మనం తీసుకున్న 8 కాయలు బద్దలు పిండేసామండి. కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇదిగోండి కలిపేసుకుందాం. కలిపేసుకుని ఖచ్చితంగా ఒక రోజు అంతా మాత్రం ఉండాల్సిందేనండి పచ్చడి. అప్పుడు ఆ ముక్కకి పులుపు అనేది పట్టి అప్పుడు టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం తిన్న టేస్ట్ ఏమి ఉండదు, అంటే ఉంటుంది కానండి, దాని టేస్ట్ ఆ పులుపు పట్టినప్పుడే, ముక్క తీసుకున్నప్పుడే దాని టేస్ట్ బాగుంటుందండి. బాబ్బా మొక్కలు చూసారండి, నిగనిగలాడుతా మమ్మల్ని ఎప్పుడు తింటాం అన్నట్టు చూస్తున్నాయి. చివరిగా అయితే టేస్ట్ చేయడానికి వచ్చేసామండి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము, ఎలా ఉందో చెప్తాను మీకు. వేడి వేడి అన్నంలో ఈ గ్రేవీ ఇలా కలుపుకుని ఇలాగ చక్కగా చూసారండి, కలర్ కూడా పచ్చడి ఎంత కలరు ఎంత బాగుందో. ఇదిగోండి ముద్ద ముద్ద పెట్టుకుని చెప్తాను. అబ్బబ్బబ్బబ్బా, ఏం టేస్ట్ అండి, ఏం టేస్ట్! అబ్బా, చాలా అంటే చాలా బాగుందండి అస్సలు. అబ్బబ్బబ్బబ్బబ్బా. అయితే అండి ఒకరోజు ఆగాలని చెప్పాను కదండి మీకు. అయితే మీ టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్పడం కోసమని కొంచెం ట్రై చేశానండి. అయితే చేపల కూర ఎలాగో ఒక రోజు ఆగితే టేస్ట్ వస్తుందో అలాగే ఇది కూడానండి. మాగాలి, పులుపు ముక్కకు పట్టాలి, అప్పుడు టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే చాలా బాగుందండి, ఇంకా రేపొద్దున ఇంకా బాగుంటుంది. మరి ఇంతవరకు అయితే మన వీడియో చూసినందుకు మీ అందరికీ thanks అండి.
మరి మన ఇంకా అనేక వీడియోస్ కోసం కొత్తగా ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు కావాలంటే మీ అందుబాటులో ఉంటుంది ఎప్పుడైనా సరే. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకో ముద్ద పెట్టుకుంటున్నాను. Bye bye.